మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, ఎక్స్ కౌన్సిలర్ భరత్కి, వర్కింగ్ ప్రెసిడెంట్ సిపి అన్న గారికి, రవీందర్ గారికి, పేర్ల అందరికీ నా యొక్క నమస్కారం. 1 వీక్ నుంచి మన కాలనీలో సోమిరెడ్డి అన్న గారు చేస్తున్న ఆరోపణల మీద ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. నేను డైరెక్ట్గా పాయింట్లోకి వస్తాను. తెల్లాపూర్ సర్కిల్ ఎంఐజీ ఫేజ్ 2 అనేది కట్ట అవతలు ఉంది కాబట్టి అక్కడ వేసేసినామని చెప్తున్నారు. దీనివల్ల ఆయన ఏం లేదు, చిన్నగా మైండ్ గేమ్ ఆడుతున్నాడు అక్కడ ఉన్న ప్రజలతోని. ఇది సర్కిల్ అనేది దూరం అమీన్పూర్లో ఎక్కడనో వేసేస్తారు, మనకి ఇబ్బంది అవుతుంది, ఇదంతా మీరు నమ్మకండి. ఇవన్నీ కేవలం ఆయన రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ఆరోపణలే. వార్డ్ ఆఫీసులు అనేవి ప్రతి ఒక్క కాలనీకి ఉంటాయి. ఆయన ఎక్కడైతే ప్రెస్ మీట్ పెట్టాడో అక్కడ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కట్టాము ఆల్రెడీ. ఆ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ నుంచే ఆపరేషన్స్, ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా చేయొచ్చు. సో ఇప్పటి వరకు చెప్పినట్టు పెద్దలు మన తెల్లాపూర్ మున్సిపల్ ఆఫీస్ని మేయర్ ఆఫీస్గా, తెల్లాపూర్ సర్కిల్ ఆఫీస్ జోనల్ ఆఫీస్గా తీసుకురావడానికి ప్రయత్నం చేయడం అనేది హయ్యర్ లెవెల్ ఆఫ్ విజన్. మనం దానికి ప్రయత్నించాలి కానీ ఇది కట్ అవతలుంది, ఇది విడిపోతుంది అంటే, ఇంతకుముందు మన తెల్లాపూర్లో 5 విలేజ్లను కలిపారు. కలిపినప్పుడు మీరు ఎందుకు పోట్లాడలేదు? అంటే ఏదన్నా ఊర్లు మన లోపలికి వస్తున్నాయి, మనది పెద్దగా అవుతుంది విలేజ్ అంటే మీకు హ్యాపీ, లేదు విడిపోతుంది అంటే బాధ కలుగుతుంది. అది అలా అనుకుంటే మీరు మీ జీవితం అక్కడి వరకే ముగిస్తుందని మేము అనుకుంటున్నాం. ఎప్పుడైనా కానీ విజన్ అనేది పెద్దగా పెట్టుకొని వర్కౌట్ చేసుకుంటే లాభం. మీరు ఎప్పటి 10 ఏళ్ళ నుంచి ఆల్రెడీ రాజకీయ జీవితంలో ఉన్నప్పుడు ఏది ఎక్కడున్నా కానీ మీరు ఎక్కడ నిలబడినా కానీ గెలవాలి. మీరు నిజంగా కరెక్ట్గా అభివృద్ధి చేయలేరు కాబట్టి మీకు ఇవాళ భయం వచ్చి ఇది ఇక్కడ పోతుంది, ఇది అవుతుంది అని చెప్పేసి మీరు ఏవేవో అనుకొని ఊహించి అక్కడ ఉన్న ఓటర్స్ని మైండ్ డైవర్ట్ చేయడానికి మీరు ఒక స్కెచ్ వేశారు. అది really not a good initiative అనేసి మేము అనుకుంటున్నాము. ఇంకోటి పర్సనల్గా వస్తే హనుమాన్ టెంపుల్ ముందున్న కమ్యూనిటీ హాల్లో ఫస్ట్ ఫ్లోర్ పావని వాడుకుంటుంది అని కౌన్సిలర్ గారు, ఎక్స్ కౌన్సిలర్ బాబ్జీ గారు డైరెక్ట్గా ఎలిగేషన్ పెట్టారు. This is very wrong అండి. ఫీమేల్ బయటికి ఎందుకు వస్తుంది అని అంటేనే మీరు ఆలోచించాలి. ఉమెన్ ఎంపవర్మెంట్ యాక్షన్స్ కానీ యాక్టివిటీస్ కానీ చేయడానికి ఫస్ట్ ఫ్లోర్ అనేది మేము స్త్రీశక్తి మహిళా చేయూత సంఘం కింద తీర్మానం కూడా చేసుకున్నాం. చేసుకొని ఆ బిల్డింగ్లో ఆ first floor only for women empowerment యాక్టివిటీస్కి మాత్రమే యూజ్ చేస్తాము. అందులో పర్సనల్ యాక్టివిటీస్ కూడా ఎటువంటివి ఎప్పుడు జరగలేదు. ఇది ఖచ్చితంగా బాబ్జీ అన్నగారు ప్రూవ్ చేయాలి, లేకపోతే దీనిపైన మీరు సీరియస్ యాక్షన్ మేము తీసుకుంటాము. డెఫినెట్గా మీరు దీనికి అలిగేషన్గా మాకు అపాలజీ కూడా చెప్పాల్సి ఉంటుంది.
అండ్ ఇంకొకటి, ఇది ప్యూర్లీ పర్సనల్ అండి. మా ఆయన ఎప్పుడు అవైలబుల్గా ఉండడు, సినిమాలు తీస్తాడు అని ఒక అలిగేషన్. నిజంగా చెప్పాలంటే మన ఈ బీసీ కులాలు, మేము బీసీ, మేము ఇద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ వర్కింగ్ నుంచే వచ్చాము. మేము రెక్క ఆడితే కానీ డొక్క ఆడని పరిస్థితులు మావి. రాజకీయాల్లో వచ్చి సంపాదించుకోవాలన్న ఉద్దేశం మాకు ఎప్పుడూ లేదు. I'm full time councillor, not part time councillor కాదు. Full time I was available for all the meetings. ఎక్కడికి వెళ్దామన్నా నేను అవైలబుల్గా ఉంటాను. సెల్ఫ్ డ్రైవ్ చేసుకున్నా వెళ్ళిపోయిన పరిస్థితులు చాలా ఉన్నాయి. సో ఇలాంటి అలిగేషన్స్ పెట్టే ముందు, ఒక మాట అనే ముందు ఖచ్చితంగా ఆలోచించి అనాలన్నా. యాక్టింగ్ చేసిండు, మూవీ తీసిండు, నిజమే అది. But it was purely for his passion and create a platform for his daughter. అది రెస్పెక్ట్ చేసి మీరు మాట్లాడాలి. సినిమా తీసిండు అని ఎటకారంగా అనేస్తే అది అయిపోదు అక్కడికే. సినిమా చూసి మాట్లాడాల్సింది మీరు. అసలు ఆ సినిమాలో ఏముందనేది మీకు తెలుస్తుండే. మీ సోమిరెడ్డి అన్న చేసిన డ్రామాల ముందు మా ఆయన తెరపైన చేసిన డ్రామా is nothing. నిజం చెప్పాలంటే వదినమని ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా బయటికి తీసుకొచ్చి ఆమెని చైర్మన్ చేసిండు. ఆమెతోని రాజీనామా డ్రామా చేయించిండు 5 నెలలు, which was really very worst in his career అని చెప్పొచ్చు. ఎందుకంటే 5 ఏండ్లు మనకు ఒక చైర్మన్ పదవి ప్రజలు ఇచ్చి నిలబెట్టిండ్రు. ఆమె ఆ చైర్లో కూర్చోబెట్టినప్పుడు ఆ పాయింట్కి ఆమె affecting governance and public services లో dereliction of duty and administrative negligence చేసినట్టు. అంటే 5 మంత్స్, దాదాపుగా ఒక 5 మంత్స్ ఆమె రాజకీయ జీవితానికి రాజీనామా, ఉట్టిత్తి డ్రామానే అది కూడా, మళ్ళా ఉత్తిత్తి డ్రామా వేసి 5 నెలలు ఉట్టికి ఇంట్లో కూర్చుంది. అలాంటి వాళ్ళు నెక్స్ట్ ఫ్యూచర్లో ఎలక్షన్స్లలోకి పోటీ చేయడానికి కూడా వాళ్ళు ఎలిజిబుల్ కాదు అని నేను అనుకుంటున్నాను. సో దయచేసి
ఇంకోటి ఏంటంటే కాలు మొక్కినామని చెప్పి ఎవరు కాలు మొక్కలేమని.
ఇంకొకటనా, మేము నిజం చెప్పాలంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటది.
ఎప్పుడు కాలు మొక్కాలి.
బీసీ కులాల వాళ్ళు మేము కనీసం ఏదన్నా ఉంటే పని చేసి ఉత్తిగా మాత్రం డబ్బులు ఇవ్వండి అని ఏదో కాలు మొక్కినాం అని చెప్పి అంటున్నారు. కాలు మొక్కే పరిస్థితి అస్సలు ఎప్పుడు తెచ్చుకోము. కాలు మొక్కి ఏదో రాత్రిపూట వచ్చి కాలు మొక్కి అట్లాంటి అవసరం ఎందుకు ఉంటుంది అన్న చెప్పండి మీరు అసలు. మీరన్నా ఇంకా రాత్రి రాత్రి వచ్చి స్లాబులు వేసేసి మేం చేసినాం ఏం చేసినాం అని చెప్పి డబ్బులు కొట్టుకుంటున్నారు. కానీ అసలు ఆ హనుమాన్ టెంపుల్ టాపిక్ వస్తే అది సపరేట్ అజెండా. దాని గురించి చెప్పాలంటే మొత్తం చిట్టా ఓపెన్ చేయొచ్చు. దాని అది ఇప్పుడు సబ్జెక్ట్ కాదు కాబట్టి మేము ముక్కుంటున్నాము. ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న పెద్దలు మాట్లాడినారు, దాని గురించి మళ్ళీ రిపీట్ చేసి అదే మీకు పోక్ చేయాల్సిన అవసరం మాకు లేదు. దయచేసి మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. Definitely we'll also respect women.
దయచేసి మహిళలని ఇందులోకి లాగకండి. ఏదన్నా కరెక్ట్ గా పాయింట్ ఉంటే, మేము తప్పు చేసినాం ఏదన్నా అంటే డెఫినెట్ గా చెప్పండి, మేము కూడా వస్తాం. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాము. పలానా నువ్వు తప్పు చేసినావమ్మా క్షమాపణ చెప్పంటే డెఫినెట్ గా చెప్తాం. కానీ తప్పు చేయనప్పుడు మీరు మాత్రం ఏలెత్తి ఎవరికి చూపించొద్దు. ఎస్పెషల్లీ మహిళలను రెస్పెక్ట్ చేయడం ఆలోచించుకొని మాట్లాడండి. ఇంతకుముందు చెప్పినట్టు కరెక్ట్ గా మాట్లాడండి. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.